అందరికి నమస్కారం అండి. మరి ఈరోజు మనం ఏంటంటే ఈ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల వరకు ఆ, వచ్చే అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచనతో మరి మనం మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాల వల్ల మెయిన్గా అంటే మామూలుగానే సీజనల్ డిసీజెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో మామూలుగా సీజనల్ డిసీజెస్ వస్తూనే ఉంటాయి కాబట్టి వాటితోనే భయపడుతున్నాం. అంటే మళ్ళీ ఈ భారీ నుంచి అతి భారీ వర్షాల వల్ల ఇంకా ఈ సిచ్యువేషన్ ఇంకా పెరిగిపోయి ఇంకా ఎక్కువ బాధపడే అవకాశం ఉంటుందనే ఆలోచనతో మనం ఈరోజు ఆ, ఈరోజే కదా, అంటే మనం సోమవారం నుంచి కూడా మళ్ళీ ఫీవర్ సర్వే, ఇంటింటి సర్వే కూడా చేయమని చెప్పేసి అని క్లియర్గా డిపార్ట్మెంట్ మొత్తానికి జిల్లా వ్యాప్తంగా మనం అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలంలో, అంటే ఇంత వర్షాలు పడుతున్నప్పుడు ఏంటంటే ఏదైతే వెక్టర్ బోర్న్ డిసీజెస్ ఉన్నాయో, అంటే దోమల వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉన్నాయో ఆ జబ్బులు పెరిగే అవకాశం ఉంది. అదే రకంగా వాటర్ కలుషితం కావడం వల్ల వాటర్ బార్న్ డిసీజెస్ అంటాం. వాటర్ బార్న్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో టైఫాయిడ్ కానీ, లేకపోతే ఆ, వాంతులు విరోచనాలు, లేకపోతే వాంతులు విరోచనాలు, లేకుంటేనేమో ఫుడ్ పాయిజనింగ్, ఇలాంటి జబ్బులన్నీ కూడా ఆ, అవి కూడా కలరా కూడా వచ్చే అవకాశం ఉంది ఈ వాటర్ బార్న్ డిసీజెస్లో. మరి అదేవిధంగా air borne diseases, swine flu కానీ లేకపోతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో డాక్టర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫిజికల్ మీటింగ్ కూడా మనం సాటర్డే రోజు తీసుకొని అన్ని విషయాలు చెప్పాం. మరి దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆ, ఈ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లీవ్లు ఎవరు తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది. ఎవరైనా లీవ్లో ఉన్నా కూడా ఆ లీవ్ క్యాన్సిల్ చేసుకొని రమ్మని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి medical and health department staff అందరికి కూడా. మరి మనం ముఖ్యంగా ఏంటంటే మెడిసిన్స్ అన్నీ కూడా ప్రతి పిహెచ్సిలో అవైలబుల్ చేసాం. ఎక్కడా కూడా మెడిసిన్స్కి డోకా లేకుండా, అంటే మనకు కావాల్సినటువంటి ఏదైతే మన vector borne diseases, water borne diseases, air borne diseases ఉన్నాయో వీటన్నిటికి కావాల్సిన డిసీజ్ అన్నీ కూడా మెడిసిన్స్, ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచాం. ఎక్కడా కూడా కొరత లేదని చెప్పి క్లియర్గా తెలియపరుస్తున్నాం. కాబట్టి ప్రజలు వీలైనంత వరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఎక్కడా కూడా మందులు లేవనో లేకపోతే బాగా చూడరనో అనేటటువంటి ఆలోచనతో ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ఒళ్ళు గుల్ల చేసుకోవద్దు, జేబులు గుల్ల చేసుకోవద్దని నా విజ్ఞప్తి. మీరందరూ కూడా డెఫినెట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. తప్పకుండా మా వాళ్ళు చూస్తారు, పరీక్షలు కావాల్సినవి కూడా చేస్తారు. డయాగ్నోస్టిక్ హబ్లో మనం ఎక్కడైతే పిహెచ్సిలు ఉన్నాయో ఈ పిహెచ్సిలు అన్నింటిని కూడా స్పోక్స్గా పెట్టుకొని అక్కడ ఈ శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసి కొండాపూర్ ఈ టీ హబ్ అంటే తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ కూడా పంపించేసి మనం ఎక్కడా కూడా బయటికి పోవాల్సిన అవసరం, రూపాయి కూడా బయట నుంచి ఖర్చు చేయకుండా మనం ఒక రోజులోనే రిపోర్ట్ వచ్చినట్టు కూడా మనం ఏర్పాట్లు చేస్తాం. వెహికల్ వచ్చి ఇక్కడ నుంచి ఆ శాంపుల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఆ రాత్రికే టెస్టులన్నీ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యి ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా చూసుకోవాలని చెప్పని ఈ ఫ్రైడే డ్రైడే యాక్టివిటీస్లో కూడా విరివిగా పాల్గొని ఆ నీళ్లు అన్నీ కూడా ఎక్కడైతే నీళ్ళ సోర్సెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పారబోసి మళ్ళీ కొత్త నీరు పట్టుకోవాలని, అన్నిటి మీద మూతలు పెట్టుకోవాలని, అదే రకంగా దోమలు పుట్టకుండా దోమలు కుట్టకుండా, అంటే దోమలు ఏంటంటే అసలు నీళ్ళు ఎక్కడైతే నిలిచి ఉంటాయో అక్కడ పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దోమలు నిలవకుండా నిలువ అంటే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలా. మరి అదే రకంగా అవి నిల్వ ఉన్నట్టయితే వాటిని పోయే విధంగా, ఆ తర్వాత ఆయిల్ ఆయిల్ బాల్స్ వేసే విధంగా, లేకపోతేనేమో వాటిని మట్టితో మొత్తం పూర్తి చేసే విధంగా చూసుకొని గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళతో కానీ మేము క్లియర్గా వాళ్ళతో ఇవి అంటే క్లియర్గా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఎక్కడెక్కడైతే చెత్త చెదారం ఉందో, ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఇవన్నీ కూడా మేమే చూసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మా డిపార్ట్మెంట్ మొత్తం ఆశా దగ్గర నుంచి మొదలు పెడితే డిఎంహెచ్ఓ దాకా కూడా, డిప్యూటీ డిఎంహెచ్ఓస్ కానీ, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కానీ, మెడికల్ ఆఫీసర్స్ కానీ, సూపర్వైజరీ స్టాఫ్ అందరూ కూడా ఇందులో ఒక యజ్ఞంలాగా తీసుకొని మరి ఫ్రైడే డ్రైడే యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా పాల్గొంటున్నారు. ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదని ప్రజలందరూ కూడా మరి అభయమిస్తూ, తప్పకుండా మేము మా సర్వీసెస్ని అవసరమైతే ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడానికి కూడా ఎక్కడైతే ఫీవర్ ఇన్సిడెన్స్ పెరిగింది అనుకుంటారో, లేకపోతే ఎపిడమిక్స్ లాగా ఎక్కడైనా వాంతులు విరోచనాలు కానీ, లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ కానీ ఏదన్నా ప్రాబ్లంతో ఇబ్బంది పడ్డట్టయితే తప్పకుండా అక్కడ క్యాంప్స్ అవసరమైతే ఇరవై నాలుగు గంటలు పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మరి అదేవిధంగా మరి పసిపిల్లలు కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ, లేకపోతే వృద్ధులు కానీ వీళ్ళందరూ కూడా నీళ్లు కాచి వడపోసి తాగాలి ఈ సీజన్లో. అంటే ఈ వర్షాకాలంలో ఏంటంటే వాటర్ పొల్యూషన్ స్కోప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా నీళ్లు కాచి వడపోసి వాటిని చల్లార్చి తాగినట్టయితే తప్పకుండా ఈ వాటర్ బార్న్ డిసీజెస్ అనేవి మనం రాకుండా చూసుకోవచ్చు. మరి ప్రజలు కూడా ప్రతిదానికి ఆర్ఎంపీఎల్ దగ్గరకు లేకపోతే ఎక్కడో చిన్న చిన్న హాస్పిటల్ దగ్గర పోయి టెస్టులు చేసుకొని వాడు ఏదో ఆ ర్యాపిడ్ టెస్ట్ అంటాడు, ర్యాపిడ్ టెస్ట్ చేసి ఆ నీకు డెంగీ వచ్చింది పో అని చెప్పేసి అని లక్షల లక్షలు గుంజుతున్నారని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. మరి అలాంటి తప్పుడు రిపోర్ట్స్ ఎవరన్నా ఇచ్చినా కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ మీద తక్షణమే చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరు కూడా ఎలిసా టెస్ట్ కానీ, ఐజీజీ ఐజీఎం ఇమ్యూనోగ్లోబులిన్ టెస్ట్ కానీ చేయకుండా కన్ఫామ్ చేసి నీకు డెంగీ వచ్చిందనే మాట చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పని కూడా పత్రికా ముఖంగా ప్రకటన చేస్తున్నా. మనకి షాద్నగర్ ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది. షాద్నగర్లో మనం అన్ని రకాల టెస్టులు కూడా చేసుకోవడానికి, ఆ తర్వాత ఇక్కడ నుంచి శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసి ఆ తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ పంపించడానికి కూడా మనం అన్ని రకాలుగా ఏర్పాటు చేసాం. అదే రకంగా మనకు ఉన్నటువంటి పొందూరు కానీ, చించోడు కానీ, బూర్గుల కానీ, లేకపోతే కేశంపేట కానీ, లేకపోతే నందిగామ కానీ, కొత్తూరు కానీ, వీటన్నిటిలో కూడా పిహెచ్సిలు ఏవైతే ఉన్నాయో అన్ని పిహెచ్సిల్లో కూడా శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు. అక్కడ నుంచి మేము మా వెహికల్ ద్వారా తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్కు పంపించి ఎలిసా టెస్ట్ ద్వారా డయాగ్నోసిస్ కన్ఫామ్ చేసి అప్పుడు నిజంగా డెంగీ ఉన్నట్టయితే నిర్ధారణ చేస్తాం. అప్పుడు మాత్రమే మనం డెంగీ అని భయపడాలి తప్పితే ముందుగానే డెంగీ అని చెప్పేసి అని నీకు ప్లేట్లెట్లు తగ్గినాయి అని రకరకాలుగా చెప్పి ర్యాపిడ్ టెస్ట్ చేశామని చెప్పి దోచుకుంటున్నారని కూడా తెలిసింది మాకు. వాటన్నిటి మీద కూడా మళ్ళీ రైడ్స్ చేసి అవసరమైతే అన్నిటిని కూడా మూసేస్తామని కూడా తెలియపరుస్తున్నా. ఆర్ఎంపీలు కూడా వాళ్ళ తాహతకు మించి, అర్హతకు మించి ఒకవేళ ఎవరైనా వైద్యం చేసినట్టయితే వాళ్ళ మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమై తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి అని తెలియపరుస్తున్నాం. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మా హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి మనకి. షాద్నగర్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది, అదే రకంగా ఏరియా హాస్పిటల్ వనస్థలిపురం ఉంది, కొండాపూర్లో జిల్లా హాస్పిటల్ ఉంది. మరి అదే రకంగా సిహెచ్సిలు ఇంకా కొన్ని ఉన్నాయి మనకి, రాజేంద్ర నగర్ కానీ, లేకపోతే శంషాబాద్ కానీ, ఆమన్గల్ కానీ, యాచారం కానీ, అదే రకంగా ఇబ్రహీంపట్నం కానీ, హయత్ నగర్ కానీ, ఇవన్నీ కూడా సిహెచ్సిలు ఉన్నాయి. మరి వనస్థలిపురంలో ఏరియా హాస్పిటల్ ఉంది. మహేశ్వరంలో మహేశ్వరం హాస్పిటల్ కూడా మనం వనస్థలిపురంలో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అక్కడ అందరూ స్పెషలిస్టులు కూడా అవైలబుల్ ఉన్నారు. కాబట్టి మనకి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ లేవు అనేటటువంటి అనుమానంతో అదొక అపోహ అనమాట. దాంతో ప్రైవేట్ హాస్పిటల్లో పోవటం, ఒళ్ళు గుల్ల చేసుకోవటం, జేబు గుల్ల చేసుకోవటం. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను తెలియపరుస్తున్నా, తప్పకుండా మా గవర్నమెంట్ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని. మనం షాద్నగర్లో కూడా అన్నీ చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. కాన్పులు కానీ, ఆపరేషన్లు కానీ ఏదున్నా కూడా ఇక్కడ చేయగలిగే పరిస్థితి ఉంది మనకి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మరి డబ్బులన్నీ పాడు చేసుకొని అప్పుల పాలు కావద్దు. కాబట్టి మీరు గవర్నమెంట్ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవాలని, ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు టైము ఇంకా ఈ రెండు మూడు రోజులు ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ టైంలోనే కాకుండా తర్వాత కూడా మరి ఈ వర్షాలు తగ్గిన తర్వాత కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఇంట్లో ఉన్నట్టయితే ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. పగలుగుట్టే దోమలతోనే మనకి డెంగీ వస్తుంది. మరి అదే రకంగా ఈవినింగ్ సాయంత్రం కాగానే డోర్లు బంద్ చేసుకోవటం, విండోస్ అన్ని బంద్ చేసుకోవటం, ఈ స్క్రీన్స్ కానీ లేకపోతే మస్కిటో నెట్స్ కానీ కట్టుకోవడం, మరి అదే రకంగా ఈ ఇవి ఉంటుంది కదా ఏమంటారు మెష్లు మెష్లు ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. దోమలు లోపలికి రాకుండా మనం వీలైనన్ని చర్యలు తీసుకున్నట్టయితే దోమ కుట్టకుండా మనం జాగ్రత్తలు పడితే తప్పకుండా ఈ సీజన్ నుంచి బయటపడతామని తెలియజేస్తున్నాం.